మరి నందమూరి బాలకృష్ణ గారి నియోజకవర్గమైన హిందూపురంలో వైసీపీ లేకుండా పోయిందనే టాక్ అయితే వినిపిస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి నందమూరి బాలకృష్ణ గారి నియోజకవర్గమైన హిందూపురంలో వైసీపీ లేకుండా పోయింది, అసలు వైసీపీ పార్టీయే లేదు అంటూ కూడా ఒక వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏమంటారు మేడం దీని గురించి?
మీకు గుర్తుందా, ఆ మధ్యన శ్యామల గారు వచ్చి ఓ హల్చల్ చేసింది కదా, హిందూపురంలో ఎక్కడ అభివృద్ధి జరగలేదు, బాలకృష్ణ ఉంటే ఎంత పోతే ఎంత అని మాట్లాడింది కదా.
అవును అవును, ఎమ్మెల్యేగా బాలకృష్ణ గారు ఉంటే ఎంత లేకపోతే ఎంత? అవును అవును.
అందుకని మనం ముందు శ్యామల గారికి ఏం చెప్తున్నాం అంటే, నువ్వు అనవసరంగా రాజకీయాల్లో వేలు పెట్టకమ్మా, నోరు అంతకంటా పెట్టకు, నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఇలాగే అవుతుంది. ఇవాళ కమ్మ సామాజిక వర్గానికి చెందిన నవీన్ నిశ్చలు, వేణుగోపాల్ రెడ్డి ఇద్దరిని సస్పెండ్ చేశారు. అంటే ఇంకా కొడిగట్టినట్టే ఏది వైసీపీ పార్టీ. Because వీళ్ళు అసలు యాక్చువల్గా చాలా బాగా పనిచేస్తున్నారు. మీకు 2014లో 2 సార్లు నిల్చున్నాడు ఎవరు, నవీన్ నిశ్చలు, కానీ ఒకసారి గెలిచి ఒకసారి ఓడిపోయారు. 2014లో ఓడిపోయాడు ఆయన. 2019లో ఏం చేశారు, ఇక్బాల్కి ఇచ్చాడు ఈయన, ఎవరు, జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
2024లో దీపిక అనే మహిళకి ఇచ్చాడు. వాళ్ళైతే ఇప్పుడు నియోజకవర్గంలో తిరగట్లేదు. ఇప్పుడు తిరుగుతున్నది యాక్చువల్గా నవీన్ నిశ్చల్, వేణుగోపాల్ రెడ్డి.
ఓకే.
అయినా కూడా జగన్మోహన్ రెడ్డి పనిగట్టుకుని వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే కార్యకర్తలు చాలా బాగా బాధపడుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఈ రకంగా చేయటం తగదు అంటున్నారు. ఇప్పుడు వైసీపీకి వచ్చిన దౌర్భాగ్యం ఏంటంటే పనిచేసే వాళ్ళని పక్కన పెడతారు, పొగిడే వాళ్ళని నెత్తిన పెట్టుకుంటారు.
అవును.
పొగటం అంటే ఈవెన్ బూతులు మాట్లాడే వాళ్ళకి వెంటనే పదవులు వస్తాయి, కానీ ఆ పదవులు ఎంతో కాలం ఉండవు. అది కూడా గమనించాలి మీరు. వాళ్ళకి పదవులు వచ్చాక వాళ్ళు నెక్స్ట్ వెళ్ళేది జైలుకి అనమాట. జైలుకి వెళ్ళి వచ్చేసరికి ఏమి ఉండదు అక్కడ. అందుకని మీకు వైసీపీలో పదవులు వచ్చాయని సంబరపడక్కర్లా. వైసీపీ వాళ్ళు ఎవరినైతే టార్గెట్ చేస్తారో కూటమి వాళ్ళని, వాళ్ళు యాక్చువల్గా ఉన్నత స్థానాలకు వెళ్తారు మీరు గమనిస్తే.
ఓకే.
అందుకని మొన్న మనం అశోక్ గజపతిరాజు గారిని చూసాం, ఏబి వెంకటేశ్వరరావుని చూసాం, ఇంకా చాలామంది ఉంటారు.
అవును.
కాబట్టి ఇవాళ యాక్చువల్గా హిందూపురంలో పరిస్థితి ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు సరైన కేడర్ లేదు ఇంకా.
ఓకే.
దానివల్ల ఏం జరుగుతుంది, ఇప్పుడు హిందూపురం ఎప్పుడైతే బాలకృష్ణ అడ్డాగా మారిందో బాలకృష్ణ అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పుడు మన ఒక డిగ్రీ కాలేజ్ లేదు అని ఆవిడ ఆరోపణ చేసింది, ఎవరు, శ్యామల.
అవును.
కానీ 7 డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, పీజీ కాలేజీలు కూడా ఉన్నాయి కొన్ని అందులో. అంటే తెలుసుకుని మాట్లాడాలి మనం. ఏదో స్క్రిప్ట్ వచ్చింది కదా చదివేశాం కదా అంటే అసలు బాలయ్య గురించి నువ్వెందుకు మాట్లాడటం తల్లి, నీకు సంబంధం ఏముంది? హ్యాపీగా ఏదో మనం జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకున్నామా ప్యాకేజీలు, మనం ఏదో మాట్లాడాలో అది మాట్లాడామా వెళ్ళిపోయామా అని ఉండాలి. వాళ్ళైతే జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతూ ఉంటే గొడవ ఉండదు. ఇచ్చిన డబ్బులకి మనకి కూలీకి తగిన పని దొరికినట్టు అవుతుంది.
అవును.
అలా కాకుండా అనవసరంగా కాళ్ళు వేళ్ళు పెడితే, ఇప్పుడు హిందూపురంలో ఆవిడ రావడం వల్లే అసలు నష్టం జరిగిందని అడిగితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆలోచించట్లేదండి. చాలా నియోజకవర్గాల్లో ఆయన సరిగా పట్టించుకోకుండా వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది విని సస్పెండ్ చేస్తున్నాడు ఆయన. దానివల్ల ఇబ్బంది కదా, పార్టీకి ఇబ్బంది, ఎవరికి ఇబ్బంది లేదు.
అవును.
ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళకేముంది, ఇది కాకపోతే ఇంకో పార్టీ వెతుక్కుంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి, నా పార్టీని నేను ఏం చేస్తున్నాను, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాను, వీళ్ళని సస్పెండ్ చేయడం కరెక్టా కాదా.
అంటే ఇంకొకటి మేడం, ఇలాంటి వాటి మీద శ్యామల గారు కానివ్వండి, రోజా గారు అయితే స్పందిస్తున్నారు. కాకపోతే సాక్షి టీవీ ఏదైతే ప్రసారం చేసిందో అది దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని ఇప్పటి వరకు రోజా గారు కూడా లేకపోతే శ్యామల గారు ఎవరు కూడా స్పందించలేదు, ఒకసారి క్షమాపణ కూడా చెప్పలేదు. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
అది కరెక్టే. నిన్న వెళ్ళి రోజా నన్ను ఫలానా టీడీపీ ఎమ్మెల్యే తిట్టాడు, మీరు కేసు నమోదు చేయండి అంది. వెళ్ళి అక్కడ బాగా హల్చల్ చేసింది ఆవిడ. సరే, మిమ్మల్ని తిడితే దానికి క్షమాపణ చెప్పాలి, కరెక్టే. కానీ మీరు మరి గాల్లో గెలిచిన ఎమ్మెల్యేలు అని ఒక పదం వాడారు మీరు.
అవును.
మరి దానికేం సమాధానం చెప్తారు రోజా గారు కదా?
అవును.
అంతకుముందు అనితని మీరు ఎంత ఘోరంగా మీరు ఒక గెస్చర్ ఇచ్చారు. రోజారాణి అన్నావిడ ఎంత అసహ్యంగా మాట్లాడింది ఎవరిని, అనితని.
అవును.
కాబట్టి మీరు ముందు అవన్నీ చూసుకోండి. ఇప్పుడు శ్యామల మాట్లాడటం వల్ల జరిగిన నష్టం ఏంటంటే, ఇవాళ హిందూపురంలో వైసీపీ పార్టీ లేకుండా అయిపోయింది, కేడర్ లేదు.
అవును.
కాబట్టి వీళ్ళందరూ కూడా ముందు గొడవలు చేసేసి ఏదో హంగామా సృష్టించేసి ఏదో అంటే హడావుడి చేద్దాం అనుకుంటే నష్టపోయేది వాళ్లే. ఇప్పుడు జరిగింది ఏంటి, పార్టీకే కదా నష్టం జరిగింది, వైసీపీ కోలుకోలేని దెబ్బ కదా.
అవును. అవును.
హిందూపురంలో బాలయ్య ఏమి అభివృద్ధి చేయకపోతే ప్రజలు మూడోసారి ఎందుకు ఎన్నుకుంటారండి? మీ వైసీపీని ఎన్నుకుని ఉండాలిగా. ఇప్పుడు కడపలోనే చాలా చోట్ల తెలుగుదేశం కూటమి వచ్చింది, మరి అంటే వైసీపీ చేయలేదనే కదా.
అవును. అవును.
కాబట్టి మనం చెప్పేది ఏంటంటే, మీరు శ్యామల లాంటి వాళ్ళు ఎవరి గురించి అయినా మాట్లాడితే ఆలోచించి మాట్లాడండి, లేకపోతే అది మీ పార్టీకే దెబ్బ అని మనకి తెలుస్తుంది.
సో మేడం, మరి అంటే మొన్న చూసుకుంటే కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారి మీద కూడా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. వైసీపీ నేతలు కానివ్వండి, వైసీపీ మహిళలు కూడా ఉన్నారు. అలాంటిది ఒక మహిళగా కూడా ఎవరు స్పందించట్లేదు. ఏ రకంగా చూడొచ్చు అంటారు? అంటే ఇక టీడీపీలో చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు మహిళలకు సంబంధించి ఉచిత బస్ కానివ్వండి, లేకపోతే చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటిది వైసీపీ ఇలాంటి అక్రమాలు చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు మహిళలకు సంబంధించి. వీరి పరిపాలన ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే ఇక్కడ మహిళలకి డ్వాక్రాల రుణాలు, తర్వాత మీరు చెప్పినట్టు దీపం పథకం, రేపొద్దున ఉచిత బస్సు ఇవన్నీ ఇస్తున్నారు. వీళ్ళు మహిళల్ని అంటే వాళ్ళు అంటారు, వాళ్ళందరూ కూడా కూటమిలో ఉండే మహిళల్ని అంటారు, కానీ అవి మీకు అన్నీ కూడా మీరు అవి బూతులుగా తీసుకోకూడదు. వాళ్ళ భాష అది, వాళ్ళ వ్యక్తీకరణ అదని తీసుకోవాలి. మీరు మామూలుగా తిట్టారనుకోండి, అది వాళ్ళకి బూతులా వినిపిస్తుంది. ఇప్పుడు మీకు హారిక నన్ను మహానటి అన్నారు అని ఆవిడ గ్లిజరిన్ పెట్టుకుని ఏడ్చారు ఆవిడ.
అవును.
అంటే మళ్ళీ గ్లిజరిన్ నేను ఎక్కడ పెట్టుకున్నాను అంటుందేమో, మళ్ళీ ఆవిడ వివరణ ఇచ్చుకోవాలి, మనకు తెలియదు. అంటే రెండు చుక్కలు ఒక చుక్క వచ్చాయంటే గ్లిజరిన్ కాకపోతే మీకు నాకు ఒక చుక్క కన్నీరు ఇలా వస్తుందా? రాదుగా, అన్లెస్ మీరు చాలా మహానటి అయితే వస్తుంది. కాబట్టి ఆవిడకి మహానటి అంటే తప్పు తోచింది.
ఓకే.
సో ఇవాళ రోజా గారిని ఎవరో ఏదో అన్నట్టు అది ఆవిడకి తప్పు తోచింది. ఆవిడ మాట్లాడితే ఏం తప్పు ఉండదు, ఆవిడ గెస్చర్లు ఇస్తే అవన్నీ మీరు బూతులు కాదు మీకు. కానీ ఎదరవాడు మామూలుగా తిట్టినా కూడా వీళ్ళకి బూతులే. కాబట్టి ఇవాళ వైసీపీలో వాళ్ళు ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నిన్న కూడా 3 ఏళ్ళు కళ్ళు మూసుకోండి, మనం వచ్చేస్తాము, మా కార్యకర్తలు మీ సంగతి తేలుస్తారు, మా కార్యకర్తలు నేను ఆపలేను. నువ్వు ఎవరిని ఆపగలవు, ఎవరిని ఆపలేవు. నువ్వు కూటమిని ఆపగలిగావా? ఆపగలగలేదు.
అవును.
164 వచ్చాయి. నెక్స్ట్ కూడా నువ్వు ఆపలేవు కూటమిని, నీ కార్యకర్తలేం కర్మ, కూటమినే ఆపలేవు. Why not 175 అని 175 out of 175 తెచ్చుకుంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పాప ఇంకా భ్రమల్లో బతుకుతున్నాడు, ఆయనకు వాస్తవాలు తెలియట్లేదు. నేను ప్రజల్లో ఉండాల్సిన వాడిని ఇలా ఇంట్లో కూర్చుని నేను మాట్లాడటం ఏంటి, ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి, అది కూడా లైవ్ కాదు.
అవును.
కాబట్టి ఇవన్నీ ఆయన ఆలోచించుకోవాలండి. ఏది ఏమైనా హిందూపురంలో వైసీపీకి చోటు లేకుండా అయిపోయింది.
Okay.
YCP party పరిసమాప్తం అక్కడితో.
Okay madam, thank you.